హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఏం చేస్తారు? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు చూస్తున్నది పరమేశ్వరి, మీ రైతు బిడ్డ అండ్ బ్లాగ్స్. ఈరోజు అయితే కొన్ని విషయాలు అయితే చెప్పడానికి మీ ముందుకైతే వచ్చాను. నేనైతే వారం రోజులు అవుతుంది పనికోక, ఇంటి పని వరకే చేస్తున్నాను, వెళ్ళట్లేను పనికైతే. ఎందుకు వెళ్తలేను అనే దాని గురించి కూడా మీకైతే కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నా. నా వీడియోస్ ప్లీజ్ అందరూ సపోర్ట్ చేసి నాకు ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజైతే ఇగో నేనైతే బావి దగ్గరికి వచ్చిన. ఈ మడి నాటేసినప్పుడు ఎట్లుండే అంటే నారు వేరే కాడ తెచ్చేసినాం, నారు సరిపోక ఒక్కొక్క పూస నాటు వేసినాం అనమాట. ఒక్కటే పూస ఏరుకుంటూ నాటైతే వేసినాం. ఇంకో ఇప్పటికైతే ఈ విధంగానైతే పచ్చబడిపోయింది నాటైతే. కౌలుకు పట్టుకొని చేసుకునేటోళ్ళకు ఆ పంట చేతికి రాకుంటే ఎంత బాధ ఉంటుందో తెలుసు కదా. అసలు చాలా బాధ ఉంటుంది, వ్యవసాయం చేసే వాళ్ళకు తెలుస్తుంది. ఉత్తగా తిని కూర్చునే వాళ్ళకి ఏం తెలియదు. రంగంలోకి దిగితేనే ఏదైంది అర్థమవుతుంది కదా. మేమైతే ఇన్ని రోజులు ఊకనే ఉండి కూలినాలి పని చేసుకుంటూ ఉండేది. ఇట్లా కూలినాలి చేసుకుంటే సరిపోతలేవు, ఏదో ఒకటి కౌలు కట్టుకొని చేయాలన్న ఆలోచనతోని మేమైతే వేరే వాళ్ళది ఈ 3 ఎకరాల పొలం ఒక 100 నిమ్మ చెట్లు అయితే పట్టుకోవడం జరిగింది. చాలామంది అడిగిర్రు నన్ను లైవ్లో ఇట్లా, అక్క మీకు ఓన్గా ఉందా భూమి, ఉందా ఉందా అంటే, మాకైతే ఓన్గా ఏం లేదు, ఊక ఉండలేక ఇదైతే భూమి కౌలుకైతే చేస్తున్నాం మేమైతే. ఇక ఈసారి అయితే కాలం వెనకకైంది కదా, కాలం లేక ఇగో ఒక్క మడి రెండు మళ్ళు రెండు కలిసి ఒక ఎకరం కూడా నిండా ఉండదు. ఇక ఈ ఎకరం అయితే నాటు పెట్టుకున్నాం. నిమ్మ చెట్లు కూడా ఎందుకో తెలియదు, అది ఇత్తనం తీరా ఎట్లన్నా చెట్లన్నీ అయితే చనిపోతున్నాయి. చెట్లు అయితే ఇక ఆడొకటి ఈడొకటి ఉంటాయి, ఆ చెట్లకు చేత చేయడమే సరిపోతుంది, అలా మిగిలేదైతే ఏం లేదు, చేసి ఇలా పెట్టడమే అవుతుంది. మాకైతే ఏం మిగిలేటట్టే లేదు. కానీ ఇక కూలినాలికి పోతే రోజుకు 300-400 వస్తాయి, అవి సరిపోవట్లేవు, ఏడికే అవుతలేవు అని అయితే మేము ఈ విధంగా చేద్దామంటే ఆ దేవుడు కూడా ఇప్పుడే కాలం లేకుండా చేసిండు. మాకైతే చాలా పరిస్థితి ఘోరంగా ఉంది. ఇగో ఈ కౌలుకు పట్టుకున్నాకనే ఈ బర్రెనైతే తీసుకోవడం జరిగింది. మేమైతే ఈ బర్రెని తీసుకున్నాం. బర్రెనైతే పాలిస్తుంది, ఒక ఇద్దరు ముగ్గురికి పోస్తాం అంతే. పాలైతే ఇద్దరు ముగ్గురికి పోస్తాము మేమైతే. ఇక అన్ని ఇంట్లోకి పిల్లలకే ఉంటాయి అన్నమాట. చాలామంది ఇంకొకటి ఏంటంటే, ఎంతమంది పిల్లలక్క నీకు, ఎందరు పిల్లలు అని అయితే లైవ్లోనైతే నన్ను ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు. నాకైతే ఇద్దరు పాపలు, ఒక బాబు. ఇక బాబు కోసం అయితే మూడోసారి ఉంచుకోవడం జరిగింది. బాబు వచ్చిండు. ఇద్దరు పాపలు, పెద్ద పాప 5th class, చిన్న పాప 3rd class, చిన్న ఆయన అయితే ఫస్ట్ క్లాస్ చదువుతుండు ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే ఇంకా మా ఆయన వచ్చేసి టాటా ఏస్ తోలుతాడు. అశోక్ లేలాండ్ రీసెంట్గా తీసుకున్నాము. నా షార్ట్ వీడియోస్ అన్నీ చూస్తూనే ఉంటారు. నేను ఏం చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా అనేది అయితే అన్నీ మీకు తెలిసే ఉంటాయి. మీ కామెంట్స్కు నేనైతే ఇచ్చే రిప్లై ఇదే. నాకైతే ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలు గవర్నమెంట్ బళ్ళకే పోతారు. ప్రైవేట్గానైతే నేను చదివించలేను, అంత స్తోమత లేదు. చూడడానికి అంత కొడుతుండొచ్చు మీకు. చాలా వరకు జాబ్ చేస్తావా నువ్వు ఏంటి అనేది లైవ్కి వచ్చిన వాళ్ళు చాలామంది అన్నారు నాతోని. జాబు అలాంటివి ఏమీ లేవు, వ్యవసాయమే చేసుకుంటాము. కూలీ నాలి ఇక ఇలానే భూములు పట్టుకొని వ్యవసాయమే చేసుకుంటాము. మేమైతే వ్యవసాయమే చేసుకుంటాం. ప్లీజ్ నా వీడియోస్కి అందరూ సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే వీడియోస్ చూస్తున్నారు, చూస్తలేరని కాదు, వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేరు. అయితే చేసిన పొరపాటు ఏందో నాకు అర్థమవుతలేదు. నాదేమన్నా మిస్టేక్ ఉంటే, నా వీడియోస్ బాగాలేకుంటే చెప్పండి, అభ్యంతరం ఏం లేదు. లైక్స్ అయితే ఇవ్వండి. చూసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఖచ్చితంగా నేను రిప్లై అయితే ఇస్తాను. మా విలేజ్ అయితే అందరూ చాలా వరకు విలేజ్ ఎక్కడ ఏంది అనేది అయితే అడుగుతుర్రు. మాదైతే నల్గొండ డిస్టిక్, తెలంగాణ, నల్గొండ డిస్టిక్, నార్కట్పల్లి మండల్. మా విలేజ్ వచ్చేసి చిన్నపాటి గ్రామము, నక్కలపల్లి గ్రామం మాదైతే. నక్కలపల్లిలో ఉంటాం మేమైతే. ఓకేనా ఫ్రెండ్స్, మీ డౌట్లన్నీ క్లియర్ అయితే అని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.